హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉప్పాడ బాయ్ని. టుడే మన ఉప్పాడలో ఇంతమంది ఉన్నారంటే కారణం ఈ ఫార్మస్ కంపెనీసే. ఈ ఫార్మస్ కంపెనీసు మొన్న మొన్నే పెట్టారు. ఇంకా మొదలవుతుండగానే మా ఉప్పాడలో, దానవాయిపేటలో, ఈ అన్ని ఊర్లో ఉన్న చేపలన్నీ నాశనం అవ్వడం మొదలయ్యాయి. ఇప్పుడైతే ఈ వీళ్ళందరూ కనిపిస్తున్న వీళ్ళంతా మత్స్యకారులు ఫ్రెండ్స్. వీళ్ళందరూ జీవనోపాధి కోసం వేటాడుతుంటే ఈ ఫ్యాక్టరీస్ వల్ల ఎవ్వరికి చేపలు అనేది పడట్లేవు. గత 1 ఇయర్ నుంచి వీళ్ళు చేస్తున్న పోరాటానికి హద్దులే లేవు. గవర్నమెంట్ రావడం లేదు, ఎవరూ పట్టించుకోవటం లేదు. అందుకే ఈ వేళ అందరూ డిసైడ్ అయిపోయారు. ఊర్లో ఉన్న ఉప్పాడ ప్రజలందరూ రోడ్లపై ఇంకా ఏ వాహనం వెళ్ళకుండా నిరాహార దీక్షకు మొదలైపోయారు ఫ్రెండ్స్. దీనికి కారణం ఏంటంటే ఫార్మస్ కంపెనీస్ ఉన్నాయి కదా, డేవిస్ కంపెనీస్, అరవింద కంపెనీస్ మరీ దారుణం ఫ్రెండ్స్. వాళ్ళు వాడుతున్న వేస్ట్ అంతా సముద్ర ప్రాంతంలోకి వదిలేస్తున్నారు. ఇదైతే చాలా పెద్ద నాశనం అవుతుంది. ఉప్పాడలో అందరూ బ్రతుకుతున్నది ఓన్లీ ఫిషర్మెన్స్ ఫిషింగ్ వల్లే. అది కూడా నాశనం అవుతుంటే వీళ్ళందరూ చూసారా, ఆడవాళ్ళు కూడా రోడ్డు మీద వచ్చి ధర్నా చేస్తున్నారంటే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మా ఉప్పాడ ప్రజలందరికీ ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియోని వీలుంటే అందరికీ షేర్ చేయండి. వీళ్ళు మాటలు విందాం రండి ఫ్రెండ్స్, ఓకేనా?
పేదవాడు ఆ రోజు బీటెక్ చదవాలంటే, ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళాలంటే చదువుకునే దిక్కు లేదు, డాక్టర్ చేయలేరు. చిన్న చిన్న ఆ డిగ్రీ వరకు చదవటం, తర్వాత మళ్ళా మత్స్యకారులుగా మనం ఆకున్న మన జీవనోపాధి బోటుకి వేటకి వెళ్ళిపోవడం మనం. అయితే ఆ దివంగత రాజశేఖర రెడ్డి గారు కాలేజీలకి ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టి, ఆరోగ్యశ్రీ పెట్టి, ఈ రెండు పథకాల్లో కూడా ఆయన పేదలకు ఎంతో మేలు చేశాడు. అంటే పేదల కోసం నేను మాట్లాడుతున్నాను. డబ్బులు వెళ్తారు, డబ్బుల కోసం.
మనల్ని భూతాలు మనకు తెచ్చిపెట్టారు కాబట్టి ఆ ఒక్క భూతాలు మనకు వద్దు. దాని గురించి ఒక 2 నిమిషాలు స్లోగన్ ఇద్దాం. అరవింద ఫ్యాక్టరీ, కెమికల్ ఫ్యాక్టరీలు మాకు వద్దు. మత్స్యకారులు పొట్టగొట్టిన ఫ్యాక్టరీలు మాకు వద్దు. మత్స్యకార గ్రామాలని ముంచేసిన ఫ్యాక్టరీలు మాకు వద్దు. సముద్రం గర్భాన్ని పాడు చేసిన ఫ్యాక్టరీలు మాకు వద్దు. ఆ మత్స్యకార ఆకలి బాధలు తీర్చాలి ప్రభుత్వం. మాకు న్యాయం జరగాలి. మత్స్యకారుల అన్యాయాన్ని అరికట్టాలి. ప్రభుత్వం దిగి రావాలి. మాకు ఆకలి బాధ తీర్చాలి. మా తల్లి గర్భాన్ని పాడు చేసిన ఫ్యాక్టరీలు తీసి పారేయాలి. మాకు ఇక్కడ మాకు జరిగే అన్యాయం ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ జరగకుండా ఈ యొక్క ఉద్యమంతో మొత్తం జాతి మొత్తం మేము కోల్పోవాలి. దయచేసి మనందరూ కూడా ఏడు భోజనం లేకుండా ఇప్పుడు మనం అంటే కొంతమంది తింటారు. మా ఇంటి వేసిన.
ఏంటి ఎన్నిసార్లు చెప్పాలండి? చెప్పిన వాళ్ళు మాకు గొంతు ఎండిపోయి నాలుక అరిగిపోతుంది తప్ప ఎవరో రావట్లేదు. ఏంటి ఎన్నిసార్లు చెప్పమంటారు?
ఇంకొక విషయం ఏంటంటే, ఏదైతే ఎఫ్యూట్ విషయం ఏంటంటే, ముఖ్యంగా కెమికల్ వాటర్ డైరెక్ట్గా డ్రైన్లోంచి వదిలినట్టుగా పైపులోంచి సముద్రంలో కలిపేస్తున్నారు. దానికి ఒక ప్రక్రియ ఉంటుంది, ఎఫ్యూలేటెడ్ వాటర్ ట్రీట్మెంట్ అని చెప్పి ఒక ప్రక్రియ ఉంటుంది. అదేంటంటే ఆ కెమికల్ శాతాన్ని మొత్తం అంతా తగ్గించి, అది తగ్గించిన తర్వాత సముద్రంలోకి వదలాలి. అప్పుడు దానివల్ల మనకు నష్టం జరగదు. ఎప్పుడైతే వాళ్ళు డంపింగ్ చేస్తారో వాళ్ళకి కొన్ని కోట్ల రూపాయలు కలిసి వస్తాయి. మనం ప్రభుత్వాన్ని అడగవలసింది ఒకటే, ఏదైతే కెమికల్ వాటర్ ఉందో కెమికల్ వాటర్ శుద్ధి చేసి వదిలితే మనకు నష్టమే లేదండి. లేకపోతే మటుకు ఒకప్పుడు ఉప్పాడ వేట చేసేవారట, ఉప్పాడ బోటు మీద వెళ్ళి వేట చేసేవారట, చేపలు అంటి పెట్టేవారట అని చెప్పేసి మనకి ఒకప్పుడు మనం వినేవాళ్ళం కదా. ఒక రాజుకి ఏడుగురు కొడుకులు అని చెప్పేసి. అలాగే ఉప్పాడ సుబ్బంపేట ఈ కోస్టల్ పేటలో మత్స్యకారు ఉండేవారు, ఇక్కడ సముద్రంలో వేటకెళ్ళేవారు అని చెప్పేసి మన పిల్లల తాలూకు పిల్లలు కథలకని చెప్పుకోవాల్సి వస్తుంది. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే మనందరం కలిసికట్టుగా ఉండి.
దయచేసి మత్స్యకార గ్రామాల నుంచి వచ్చిన మత్స్యకారులందరికీ విజ్ఞప్తి, మనకు మధ్యకు ఎలక్ట్రికల్ మీడియా, ఎలక్ట్రానిక్స్ మీడియా, అలాగే ప్రింట్ మీడియా వాళ్ళు వచ్చారు. వాళ్ళకు ఒక గ్యాలరీ ఏర్పడతాం. ఆ తర్వాత చేయాలి మీకు ఆ గౌరవం. తర్వాత మన యు కొత్తపల్లి మండలం, అలాగే పిఠాపురం కాన్స్టిట్యూన్సీ సిఐ గారు, ఎస్ఐ గారు, మరి వాళ్ళందరూ ఆధ్వర్యంలో మనం చేసే ఈ ధర్నా శాంతియుతంగా జరగాలని మనం అందరం ఆశిద్దాం. అయితే బుచ్చయ్య గారు సౌండ్ పెట్టండి, ఇంకో బాక్స్ కూడా పెంచాలి ఎదురా.